హలో ఎవ్రీవన్, మనము వాష్రూమ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఏంటి అంటే ఈ wall tiles, floor tiles corners దగ్గర ఎలా ఉంటుందండి, మురికంతా పేరుకుపోయి ఆ మురికి ఫామ్ అయిపోయి ఇంకా అలా ఉండిపోతూ ఉంటుంది. దీన్ని మనం అస్సలు క్లీన్ చేయలేము. ఇంకా టైల్స్కి టైల్స్కి మధ్య గ్యాప్ ఉంటుంది చూసారు కదా, చిన్న గ్యాప్. ఆ గ్యాప్లో కూడా చూడండి ఇంత మురికి ఉంటుంది. సో దీనిని మనము పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. టైల్స్ అయితే మాత్రం మంచి షైనింగ్లోకి వస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకోవాలి. ప్లాస్టిక్ బౌల్ అయితే తీసుకోకండి, ఓకేనా. బౌల్ తీసుకొని ఒక 3 గ్లాసెస్ వరకు వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాగా బాయిల్ అంటే బాగా మరిగిపోతాయి కదా, తలతలా మరగాలి. సో ఇలా మరిగిన తర్వాత 2 స్పూన్స్ వరకు కూడా డిటర్జెంట్ పౌడర్ అయితే వేసుకోవాలండి. సర్ఫ్ అండి, మనం బట్టలకు వాడతాం కదా, ఆ సర్ఫ్ని 2 స్పూన్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ అలాగే ఇందులోనే ఒక 1 స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా. మన అందరికీ తెలిసిందేని, బేకింగ్ సోడా క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంట్లో కుళ్ళిపోయిన నిమ్మకాయలు ఏమైనా ఉంటే నిమ్మరసం మొత్తము కూడా పిండేయండి. నిమ్మకాయ ఏంటి అంటే మనకి ఇది కుళ్ళిపోయినా సరే ఇది సిట్రిక్ యాసిడ్ కాబట్టి ఇది చాలా బాగా క్లీనింగ్ పర్పస్కి యూస్ అవుతుంది. లేదు కుళ్ళిన లేవు అంటే లేదా ఒక నిమ్మ చెక్క అయినా సరే వాడండి, ఇక్కడ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. టైల్స్ అయితే మంచి షైనింగ్లోకి వస్తాయి. సో ఫైనల్లీ మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటి అంటే మనకి టైల్స్ ఇలా ఉంటాయి కదా వాష్రూమ్లో టైల్స్, మనం రెడీ చేసుకున్న లిక్విడ్ మొత్తాన్ని కూడా టైల్స్ పైన వేసేసి ఒక 20 మినిట్స్ పాటు ఇంకా అలానే ఉంచండి. ఇలా ఉంచడం వల్ల మురికి కానీ ఆ గార కానీ ఏదైనా ఉన్నా సరే అది అంతా పైకి వచ్చేస్తుంది. అయితే ఈ 20 మినిట్స్ పాటు పిల్లలు కానీ ఎవరు పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ లోపలికి వెళ్లకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం సర్ఫ్ వేసాం కదా, కాలు జారిపోతుంది ఈజీగా. సో అందుకోసం గడపెట్టేయండి. 20 మినిట్స్ తర్వాత ఇలా క్లీన్ చేసిన తర్వాత మీరు యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. నేను 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తము కూడా అయిపోయిన తర్వాత ఇలా ఒక లాంగ్ బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల ఆ టైల్స్కి టైల్స్కి మధ్య గ్యాప్ ఉంది చూసారు, ఎంత ఎక్కువ మురికి ఉందో ఆ మురికి మొత్తాన్ని కూడా మనం ఇలా రఫ్ చేసుకోవాలి. అలాగే కార్నర్స్ దగ్గర గట్ట మనం రెగ్యులర్గా అంటే క్లీన్ చేయలేమండి డైలీ అంటే. సో అందుకోసం ఒక 1 మంత్కి ఒక్కసారైనా సరే వాష్రూమ్స్ని ఇలా నీట్గా ఏదైనా లిక్విడ్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. లిక్విడ్స్ అనగానే చాలా మందికి డౌట్ ఉంటుంది, ఎన్నెన్నో డబ్బులు పెట్టి కొనాలి అని. బట్ ఎలాంటి డబ్బులు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదండి ఇవన్నీ కూడా. సో ఇంట్లో ఉన్నవే కాబట్టి పైసా ఖర్చు లేకుండా ఇలా మంత్లీ ఒక్కసారి క్లీన్ చేసుకున్న వాష్రూమ్స్ మంచి స్మెల్ వస్తాయి, అలాగే నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. సో చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యే మంచి షైనింగ్లోకి అయితే వచ్చాయి. మనకి వాష్రూమ్ నుంచి వచ్చే ఆ బ్యాడ్ స్మెల్ కూడా చాలా వరకు పోయి మనం ఇందులో యూజ్ చేసాం కదా డిటర్జెంట్ పౌడర్, మంచి స్మెల్ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఇలాంటి టిప్స్ మనీని మన టైంని సేవ్ చేసే టిప్స్ చాలా ఉన్నాయి మన ఛానల్లో వీడియోస్ చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.